Welcome to JP News.
Fashion and design లో భవిష్యత్తును కోరుకుంటున్నారా?
National Institute of Fashion Technology Pan India 2026 admissions are open. Online registration last date Jan 6. Entry exams Feb 8.
Design, management, technology కోర్సుల్లో ప్రపంచ స్థాయి అవకాశాలు. ఇప్పుడే సంప్రదించండి nift.ac.in, Hyderabad.
Rotary club ఆధ్వర్యంలో పల్స్ పోలియో అవగాహన ర్యాలీ 21/12/2025 తారీఖున జరుగు పల్స్ పోలియో కార్యక్రమంలో భాగంగా ఈ రోజు రోటరీ క్లబ్ సభ్యులు మరియు విద్యా జ్యోతి స్కూల్ విద్యార్థులచే శ్రీకాళహస్తి రోటరీ క్లబ్ నుండి 4 మాడవీధుల గుండా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Rotary Club President Pasupuleti Parthasarathi, Secretary P Sudhakar, Rotary Club సభ్యులు వేణుగోపాల్, డాక్టర్ వెంకటరమణ, కండ్రేగ ఉమా, చంద్రప్ప, వెంకటముని, గురప్ప చెట్టి, సిద్ధరయ్య, ప్రమీల, సదానందం, జనార్దన్, చెంగారెడ్డి, కృష్ణకుమార్, విజయ్ కుమార్, మేఘదీప్, శ్యామ్ మరియు ఇతర సభ్యులు, విద్యాజ్యోతి కరస్పాండెంట్ సి ప్రవీణ్ కుమార్ రెడ్డి మరియు సిబ్బంది కృష్ణ, షబ్బీర్, శ్రీకాళహస్తి డిఎస్పి మరియు 1 టౌన్ సిఐ ఎస్ఐ ఎన్ వెంకట సుబ్బారెడ్డి పై అందరి సహకారంతో పల్స్ పోలియో అవగాహన ర్యాలీ దిగ్విజయం చేయడం జరిగింది.